హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైటు, వెల్ డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను, మెయిన్ రోడ్డుకి జస్ట్ వంద మీటర్లు మాత్రమే డిస్టెన్సు. That ఈ లొకేషన్ మొత్తం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి వెంచర్స్ లొకేషను. అదే కాక మెయిన్ రాజధాని కనెక్టివిటీ అయ్యేటువంటి అమరావతి రోడ్డు, ఆ అమరావతి రోడ్డుకి just walkaway main road site దగ్గర నుంచి వ్యూ ఉన్నటువంటి దాదాపుకు వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్ అండి, ఒక అపార్ట్మెంట్ డిస్టెన్స్. వీడియోలోకి వెళ్తే ఈ కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి అయితే సైట్ అయితే మనకి వస్తుంది. ఈ సైట్కి అత్యంత దగ్గరగా ఇదిగోండి దాదాపుగా రెండు వందల అపార్ట్మెంట్ ప్లాట్స్ అండర్ కన్స్ట్రక్షన్ అయ్యి దాదాపుగా ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ప్లాట్స్ అవి. అమరావతి రోడ్డు మెయిన్ రోడ్డు ఫేసింగ్తో chalapatiengineeringcollege ఆపోజిట్గా ఉంటాయి. జస్ట్ అట్లా పాస్ అయ్యే రాగానే కనపడేటువంటిది హెచ్పి పెట్రోల్ బంకు, దాని పక్క రోడ్లోనే మనకి ఇది వస్తుంది. ఆ ఎంట్రన్స్లోనే ఇదిగోండి, ఇది కూడా దాదాపుగా అరవై డెబ్బై ప్లాట్ల అపార్ట్మెంట్ ఫుల్ ఫినిష్డే నివాసంగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ బిగ్ ప్రాజెక్ట్. ఇది కూడా ఆల్రెడీ ఆక్యుపైడ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అది. ఆ అపార్ట్మెంట్ నుంచి ఇట్లా జస్ట్ పాస్ అయ్యి రాగానే వంద మీటర్లు మాత్రమేనండి ఆ వెహికల్ పాస్ అయ్యేది Amaravati road main road. Just అట్లా రాగానే మనకి ఈ ఆ స్టోన్స్ దగ్గర నుంచి రోడ్ ఫేస్ ముప్పై, లోతు అరవై కొలతలతో రెండు వందల గజాలండి. మనం వెళ్ళేది ముప్పై అడుగుల రోడ్డు. ఆ వైట్ స్టోన్ దగ్గర నుంచి అమరావతి రోడ్డుకి రన్నింగ్ రోడ్డు నలభై అడుగుల రోడ్డు. లొకేషన్ అంతా కూడా మనం చూస్తున్నాం కదా. సైట్కి వచ్చేటువంటి మెయిన్ రోడ్ నుంచి సైట్కి వచ్చేటువంటి డిస్టెన్స్ ఒక అపార్ట్మెంట్ మాత్రమే. దగ్గరలోనే ఈ విధమైన అపార్ట్మెంట్సు, that ఇదే లైన్లో మనకి మీ ఇండిపెండెంట్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అయ్యి ఉంటుంది. ఇదే లైన్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అది.
లొకేషన్ అంతా కూడా మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను. That ఇది ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైట్ అండి. ఈ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఉడా అప్రూవల్ మార్కెట్లో నడుస్తున్నటువంటి రై రేట్స్కి భిన్నంగా అయితే ఈ సైట్ ఉంటుంది. అదిగోండి కనపడేటువంటిది Amaravati road, main road. Main రోడ్డుకి ఒక అపార్ట్మెంట్ పాస్ అవ్వంగానే మనకి ఆ కనపడేటువంటి బండ్లుది ఫస్ట్ క్రాస్ రోడ్డు ఇది. మనం దాని తర్వాత వెంటనే వచ్చేటువంటి సెకండ్ క్రాస్లో మనకి ఈ సైట్ ఉంటుంది. ఇది రైట్ సైడ్ తిరిగితే ఇండిపెండెంట్ హౌస్లు, అపార్ట్మెంట్లు ఈ విధంగా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి మన సైటు, సైట్ ముందు ముప్పై అడుగుల రోడ్డు, ముప్పై అరవై కొలతలతో రెండు వందల గజాలండి. పడమర ఫేసింగు, ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైటు. That Amaravati రోడ్డుకి జస్ట్ మనం వీడియోలో చూపించినట్టుకు వంద అడుగులు మాత్రమే డిస్టెన్సు. ఆ కంప ఆ స్టోన్స్కి బిఫోర్ ముప్పై అడుగుల రోడ్డు, ముప్పై సారీ ముప్పై రోడ్డు ఫేసు. అదిగోండి ఎల్లో స్టోన్స్, వెనక ఉన్నటువంటి ఎల్లో స్టోన్స్ సేమ్ ముందు కూడా ముప్పై రోడ్డు ఫేసు, లోతు అరవై కొలతలతో రెండు వందల గజాలు. ఇది ముప్పై అడుగుల రోడ్డు. మనం లోపలికి మెయిన్ రోడ్డుకి కనపడేటువంటి మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. గజం ముప్పై వేలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Thank you.